Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఏదైనా సరే దొరకాలి అన్నా, ఒక విషయం కావాలి అన్నా, అది విద్య, ఉద్యోగం, డబ్బు, ఆస్తి పాస్తులు ఏదైనా సరే కావాలి అంటే మనకు ముఖ్యంగా కావాల్సింది గురువు అనుగ్రహం. ఆ గురు అనుగ్రహం అలాగే డబ్బు పరంగా మనం తీసుకుంటే కుబేర అనుగ్రహం, ఈ రెండు కలిసి వచ్చే రోజు గురువారం. కాబట్టి ఈ గురువారం రోజున రాత్రిలోగా మీరు నిద్రపోయేలోగా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క విషయం అనేది మీరు చిన్న పని అనేది చేసినప్పుడు మీకు గురు భగవానుడి అనుగ్రహం అలాగే కుబేర అనుగ్రహం కలిగి మీకు డబ్బుకి కానీ సుఖ సంతోషాలకి కానీ సక్సెస్కి కానీ ఎలాంటి లోటు అనేది ఉండదు. తప్పకుండా డబ్బు పరంగా మీ అప్పులన్నీ తీరిపోవాలన్నా, మీకు ఇంకేదైనా ఇతర కోరికలు ఉన్నా అవన్నీ కూడా నెరవేరే అద్భుతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం అండి. ఎవ్వరు కూడా ఈ పరిహారాన్ని చేసుకోదగ్గ వాళ్ళు తప్పకుండా చేసుకునే తీరండి. ఇక ఆ పరిహారం ఎలా చేయాలి, పసుపుతో ఎలా ఈరోజు పరిహారాన్ని ముగించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు గురువారం. గురువారం అనగానే మనకు గుర్తొచ్చేది గురువు. గురువు అంటే సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, అలాగే రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, ఇలాగా మనకు గురు గురు భగవానులు గుర్తొస్తూ ఉంటారు కదా. అదేవిధంగా కుబేరుడు కూడా ఈ గురువారం అనేది చాలా విశేషమైన ఒక రోజు మనం పూజించుకోవటానికి. కాబట్టి ఈ గురువారం రోజున మనం ఇప్పుడు పసుపుతో ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసినప్పుడు మీకు సక్సెస్ కానివ్వండి, డబ్బు కానివ్వండి, పేరు ప్రతిష్టలు కానివ్వండి, శుభం అనేది మీకు జరుగుతుంది. ఇక ఏం చేయాలి అంటే రాత్రి నిద్రపోయే లోపల ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. అంటే సుమారుగా ఒక తొమ్మిది గంటల లోపల కూడా చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా ఈరోజు చేసుకోదగ్గ సరైన సమయం ఏదైనా ఉంది అంటే గురువారం రోజు కదండి, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మనకు గురు హోరా అనేది ఉంటుంది. ఆ గురు హోరా సమయంలో చేస్తే ఇంకా శ్రేష్టం. లేదు అనుకుంటే సాయంత్రం మీరు చక్కగా ఆరు గంటలకు దీపం పెట్టేసి సాయంత్రం అయినా కూడా చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు ఈ పరిహారం చేయటానికి రూల్స్ అంటే చూసుకుంటే పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోండి. పీరియడ్స్ టైంలో అస్సలు చేయకూడదు. అలాగే నాన్ వెజ్ తిన్నాక కూడా అస్సలు చేయకూడదు. ఒకవేళ నాన్ వెజ్ తినేసామండి మేము స్నానం చేసి చేయొచ్చు అంటే వద్దండి. ఇంకో నెక్స్ట్ వీక్ అనేది కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ గురువారం కూడా మీరు పరిశుభ్రంగా ఉండి మీరు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ రూల్స్ అనేది పాటించండి. ఎందువల్లంటే మనకు కుబేరుడు, గురువు ఆయన వాళ్ళ అనుగ్రహం మనం నిష్టగా పాటించి చేసినప్పుడు తప్పకుండా దొరుకుతాయి. కాబట్టి ఈ యొక్క పరిహారం చేయటానికి పరిశుభ్రంగా ఉండటం చాలా ముఖ్యం. ఇక ఏం చేయాలి అంటే ముఖ్యంగా మనకు నవగ్రహాలలో చాలా టాప్ గ్రహం అనేది గురుగ్రహం. గురువు అనుగ్రహం ఉంటే చాలు అని మన జాతక జాతకంలో కూడా అబ్బా గురువు ఉన్నాడా ఇంకంతా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పేస్తారు. ఆ గురు భగవానుడి అనుగ్రహం కానీ మనం పొందగలిగామంటే మనకు అంతా కూడా టాప్లో ఉంటుందండి. ఇక ఏం చేయాలి ఈ పరిహారానికి అంటే, ముఖ్యంగా మనకు ఈ పరిహారానికి కావాల్సింది పసుపు. మనం పూజకు వాడుకునే పసుపు అనేది కావాల్సి ఉంటుంది. ఈ పసుపుని ఒక చారడైనా సరే, ఒక చారడు లేదా ఒక నాలుగైదు స్పూన్లైనా సరే తీసుకోండి. పెద్ద స్పూన్తో నాలుగైదు స్పూన్లు ఒక ప్లేట్లో అనేది తీసుకోండి. ఈ ప్లేట్ తీసుకునేటప్పుడు మీరు ఇత్తడి కానీ వెండి కానీ రాగి కానీ ఇలాంటివి తీసుకోండి. స్టీల్ ప్లేట్ అనేది వద్దు, ఇలాంటి ప్లేట్ అనేది తీసుకోండి. లేదు మా దగ్గర సెరామిక్ పింగాణి ఉందంటే కూడా వాటిలో కూడా తీసుకోవచ్చు. ఇంకా మట్టి పాత్ర ఉందంటే అందులో కూడా తీసుకోవచ్చు. స్టీలు అల్యూమినియం మాత్రం వద్దనమాట. ఈ ప్లేట్లో చక్కగా పసుపు కుంకుమ అనేది అర్చించుకొని మనం పూజకి ఎలా రెడీ చేసుకుంటాం. ఇందులో ఒక నాలుగు స్పూన్ల వరకు పసుపు అనేది వేసుకోండి. లేకపోతే కొంచెం ఒక యాభై గ్రాముల పసుపు అనేది కూడా మీరు ఆ ప్లేట్లో అనేది పోసుకోవాలి. మీరు ఇంట్లో పూజ గదిలో చక్కగా దీపం అంతా పెట్టుకో ఉంటారు కాబట్టి ఈ యొక్క పూజ మనము ఈ పసుపు పసుపు పోసి పెట్టిన ప్లేటు మీద వచ్చి ఇప్పుడు చూపించబోయే ఈ సింబల్ అనేది రాయాలి. మనకు ఉంగరం వేలు ఉంటుంది కదా, ఆ ఉంగరం వేలుతో ఇప్పుడు చెప్పబోయే ఈ గురు భగవానుడి అనుగ్రహ సింబల్ అనేది రాయాలి. మనం గురు గ్రహాన్ని జూపిటర్ అని కూడా అంటారు ఆస్ట్రాలజీలో, ఇంగ్లీష్లో. ఆ గురు గ్రహం కోసం ఆ గురుగ్రహ సింబల్ ఏంటి అంటే మనకు ఇప్పుడు స్క్రీన్లో చూపిస్తున్నారు కదా, టూ వేసి ఒక కోడ్ అన్నమాట. రెండు ఉంటుంది, నాలుగు ఉంటుంది, అలా అనిపిస్తుంది చూసేదానికి. ఈ యొక్క గురు సింబల్ని మనం ఆ పసుపులో మీ మీ యొక్క ఉంగరపు వేలుతో రాయండి. అంతే చేయవలసిందండి. ఇలా రాసి దీనిపైన ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది పెట్టండి. గురువుకి కానీ కుబేరుడికి కానీ ఐదు అనే సంఖ్య అనేది చాలా ప్రాముఖ్యతగా ఉంది కాబట్టి, అంతేకాకుండా మనకు డబ్బు పరంగా చూసుకుంటే ఎక్కువ డబ్బు చేర్చి పెట్టే శక్తి ఆ ఐదు అనే నంబర్కి అనేది ఉందంట. కాబట్టి ఆ ఐదు రూపాయల కాయిన్ అనేది ఆ పసుపు మీద పెట్టండి. మనం జూపిటర్ సింబల్ అనేది వేసాము, అలాగే ఈ ఐదు రూపాయల కాయిన్ పెట్టాము. ఇప్పుడు మీరు దీపం ధూపం అంతా చూపించండి. అంటే పూజ చేసేట తర్వాత దీపం ధూపం అంతా చూపించి దండం పెట్టుకొని మీ యొక్క ఆశ ఏదైతే ఉందో అది చెప్పండి. లేదా మాకు ఈ యొక్క అప్పు తీరిపోవాలి, అలా గురు భగవాన్ దగ్గర అలాగే కుబేరుడి దగ్గర మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఆ రాత్రంతా కూడా అదే ఆ పూజ గదిలోనే ఆ ప్లేట్ని అలాగే ఉంచేసేయండి. గురువారం రోజు రాత్రంతా అలాగే ఉంచేసి తెల్లవారాక చక్కగా ఒక డబ్బాలో ఆ పసుపు అనేది మీరు తీసి పెట్టుకొని పూజకు వాడుకోవచ్చు. మామూలుగా పసుపు కుంకుమ ఎలా అయితే వాడుకుంటారో అది వాటికే వాడుకోవచ్చు అన్నమాట.
ఆ ఐదు రూపాయల కాయిన్ మీ బీరువాలైనా పెట్టుకోండి, మీ పర్సులైనా పెట్టుకోండి, ఖర్చు చేయకుండా పెట్టుకోండి. లేదా బాగా దేవుడి దగ్గర మీరు డబ్బులు అనేవి మనం చేర్చి పెడుతూ ఉంటాం కదా ఒక గిన్నెలో కానీ అట్లాగా అట్లాగా చేర్చి పెట్టేటట్టుంటే అక్కడ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక్క ఈ రోజే కాదండి, గురువారం గురువారం కూడా మీరు తప్పకుండా చేసుకుంటే చాలా మంచి పాజిటివ్గా మీకు మార్పు అనేది మీ జీవితంలో మంచి మార్పు అనేది కలుగుతుందన్నమాట. అది ముఖ్యంగా డబ్బు పరంగా ఎక్కువ అభివృద్ధి అనేది కలుగుతుంది. డబ్బు విపరీతంగా వచ్చే యోగం అనేది కలుగుతుంది. ఎందువల్లంటే ఈ గురువారం రోజు కుబేరుడికి అలాగే గురు భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున పసుపు, గురు భగవానుడికి ముఖ్యంగా పసుపు అనేది చాలా ముఖ్యం. ఆ పసుపులో మనం రాసాం. అంతేకాకుండా పసుపు కుంకుమ అనేది లక్ష్మీదేవికి కూడా ఒక మంగళకరమైన వస్తువు కాబట్టి ఈ పసుపులో మనం ఈ గురు భగవానుడికి సంబంధించిన ఆ సింబల్ని రాసి మనం పూజ చేసి వేడుకున్నప్పుడు మన ఇంట్లో విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుందండి. తప్పకుండా చేసి చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. మీకున్న అప్పులు కూడా అతి త్వరలో క్రమేణా క్రమేణా వచ్చి తీరిపోతాయి. ప్రయత్నించి చూడండి, తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.